జగదానందకారక జయ జానకి ప్రాణనా.
సుఖ నిద్రిత రామ బ్రహ్మ.
మా ఊరి దేవుడు అందాల రాముడు మా.
హలో హాయ్ అండి అందరికీ Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇలా ఏంటంటే ఏందా రాముల వారు సీతమ్మ తల్లి కనపడుతుంది అనుకుంటున్నారండి వీడియోలో. ఏంటంటే మనకి సీతారాముల వారి మన సీతారాముల వారి కళ్యాణం అనేది అయ్యింది కదండి. మాకు మా ఊర్లో రామాలయంలో కళ్యాణం అయిపోయినాక మూడో రోజు పవలింప సేవ అని చేస్తారండి. అయితే వాటికి చాలా బాగా జరిగింది. మన రాముల వారి కళ్యాణం రోజు పీటల మీద కూర్చున్నారు కదండి, వాళ్ళే పవలింపు సేవ అన్నీ తీసుకొచ్చి చేపిస్తారండి. అయితే మరి చాలా బాగుంటుంది. మాకు ఫస్ట్ నుంచి ఇంతే రాముల వారి కళ్యాణం అవగానే మూడో రోజు పవలింపు సేవ అనేది చేస్తారండి. కొంచెం నా మాట లాగా ఉండొచ్చండి, నాకు కొంచెం జలుబు చేసి భారంగా ఉంది. ఇదిగోండి మళ్ళీ ఏంటంటే మాకు పంతులు గారు చక్కగా ఉయ్యాల్లో అమ్మవారి అయ్యవారిని పెట్టి ఇట్లా వసంతం అనేది చల్లుతారండి. వసంతం కొబ్బరికాయ అన్ని పెట్టి కిందకు సంబరం కడ్డీలు ఇవి బాగా చేస్తారండి. ఇక వచ్చిన వాళ్ళందరికి కూడా ఆ వసంతం అనేది చల్లుతారండి. పసుపు గంధాలు పెట్టేసి వసంతం చల్లి పన్నీర్ అవి చల్లుతారండి. ఇంకా తాంబూలం కూడా పంచుతారండి. ఎందుకంటే పంతులు గారు అటు అందరి మీద చల్లుతారండి. మా పంతులు గారు మనకి పూజ మటుకు భలే చేస్తారండి. మాకైతే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అసలు చక్కగా మంత్రాలు కానీ వచ్చిన వాళ్ళకి గోత్రనామాలు కానీ బాగా చదువుతారండి. ఇలా అందరూ భజనకి వస్తారు కదండి, భజన చేస్తారు కాబట్టి అందరూ వచ్చిన వాళ్ళందరి మీద కూడా ఇక పంతులు గారు చల్లేసినాక ఇచ్చేసేస్తారు ఎవరికి వాళ్ళకి. వచ్చిన వాళ్ళందరికీ అవి వాళ్ళందరూ చల్లుతారండి. చాలా చాలా బాగుంటుంది. నేను మట్టికి తప్పనిసరి ఎట్టంటే పరిస్థితులు సరే వెళ్ళాలనుకుంటున్నా, కుదిరితే మట్టికి పవలింపు సేవ మట్టికి. ఎందుకంటే అంత అదృష్టం భగవంతుడి సేవ చేసుకున్న అనుగ్రహం మనకి ఎప్పటికైనా దక్కేటంటే మనకు రోజు డైలీ వారి మన ఇంట్లో సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఏయో ఉంటానే ఉంటాయి. ఇలాంటప్పుడు మనకి మనసుకి కొంచెం రిలీఫ్గా, సంతోషంగా, ఆనందంగా అనిపించిద్ది. ఆ స్వామివారు అమ్మవారు మట్టిగా ఆనందం, ఆ సువాసనలు చాలా చాలా బాగుండారండి. అయితే మొన్న కళ్యాణం చేపించారు కదండి మా బాబాయ్ గారు మా పిన్ని గారు అని చెప్పే కదా, వాళ్ళు ఎవరో కాదండి, మా అత్తగారు పుట్టింటోళ్ళ తరపు వాళ్ళు. అదే అండి, మీరు బాబాయ్ గారు పిన్ని గారు అంటుంది ఎవరు ఆయన మీకు డౌట్ వచ్చిందని మీ డౌట్ తీస్తాకని చెప్పానండి. మా అత్తగారు పుట్టింటోళ్ళు అండి. ఇక మా బాబాయ్ పిన్ని ఉయ్యాల ఫస్ట్ కళ్యాణం చేసిన వాళ్ళే కాబట్టి వాళ్ళే ఇక ఉయ్యాల అనేది ఊపాలి. భజన పూజ భజన అంతా అయిపోయిన దాకా కూడా ఉయ్యాల మట్టికి ఆపకుండా ఊపుతానే ఉండాలండి. ఎవరో ఒకళ్ళు వచ్చిన వాళ్ళందరూ వస్తారు కదా, స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుంటానికి వస్తారు కదా, ఆ వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇక ఆ ఉయ్యాల ఊపుతూనే ఉంటారు. ఇదిగోండి మా బాబాయ్ పిన్ని అన్న కదా, మా పిన్నోళ్ళ తోడుకోళ్ళండి వీళ్ళు ముగ్గురు. ఇంకొక ఆమె కూడా ఉంది, వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు. వీళ్ళు ముగ్గురు తోడుకోళ్ళండి. అలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. తోడుకోళ్ళలా ఉంటే చాలా బాగుంటుంది కదండి. ఇలా ఐకమత్యంగా ఉంటే మనకి బంధుత్వాలు అనేది నిలబడతా ఉంటాయండి. కానీ అవి అందరి ఇళ్ళలో జరగవు, కొన్ని ఇళ్ళలోనే జరుగుతాయి. ఆ కొన్ని ఇళ్ళలో వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకుంటేనే అట్లాంటి అలా కలిసి ఉండే ఫ్యామిలీలు అనేది ఉంటాయండి. నాకైతే వాళ్ళు ముగ్గురు ఒకసారి నుంచొని చేస్తే చాలా బాగా అనిపించింది. ఆమె కూడా వచ్చినట్టయితే నలుగురు అయ్యేవాళ్ళు, వాళ్ళు నలుగురు తోడుకోడళ్ళు. అయితే ఏంటంటే అండి, నేను శ్రీరామనవమి కళ్యాణం రోజు వెళ్తానికి నాకు కుదరలేదు కదండి. కానీ సోమవారం నాకు చాలా అనుగ్రహం అనేది ఇచ్చారండి. ఇదిగోండి వచ్చిన వాళ్ళందరికి కూడా తాంబూలం అనేది ఇస్తారండి. మొత్తం తట్టు పళ్ళు పెట్టి ఒక్క తాంబూలం రూపాయి బిళ్ళ పెట్టి అట్లా ఇస్తారండి. అది మా ఊరు సాంప్రదాయంగా ఇస్తారు. నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, ఎందుకంటే మా ఊర్లోనే ఇలా చేస్తారా, కొన్ని ఊర్లో కూడా ఇలా మీ ఊళ్ళలో కూడా ఎవరైనా చేస్తారనేది నాకు కొంచెం తెలియపరచండి. ఎందుకంటే నాకు తెలుసుకొని ఆనందపడాలని కొత్తలాంటిగా సంతోషంగా ఉంది. ఇదిగోండి స్వామివారికి మాట విసురుతారు కదండి, దాన్ని ఏందో అంటారు, నాకు కొంచెం గుర్తు రావట్లేదు. అలాగా వచ్చిన వాళ్ళందరూ అంత కొడతారు, ఇక ఉయ్యాలనేది ఊపుతానే ఉంటారు. అయితే సోమవారం నాకు ఇచ్చిన అనుగ్రహం ఏంటంటే, సోమవారం ఉయ్యాల ఉందో చూసారండి, ఆ అలంకారం చేసే అనుగ్రహం ఆ రామయ్య తండ్రి ఆ సీతమ్మ తల్లి నాకు ఇచ్చారండి. ఎందుకంటే ఎప్పుడు నేను గుడికి వెళ్ళేదానికి అంతా అలంకారం అంతా అయిపోయి ఉండేది, ఉయ్యాలు కూడా ఊపుతూ ఉండేవాళ్ళు. అయితే ఈ సంవత్సరం మట్టి నేను వెళ్ళేదానికి అసలు ఏమీ కాలేదండి. ఆ రామయ్య నాకు ఇచ్చిన ఈ అదృష్టమా అనిపించింది నాకు. అంటే నేను ఒక్కదానే కదండి అలంకారం చేసింది, ఇంకా చేశారు. ఆ స్వామికి అందరితో పాటు నాకు కూడా కల్పించారు కదా, నా మనసుకు అదే చాలా సంతోషంగా అనిపించిందండి.
ఇక అయితే మట్టికి నాకు కళ్యాణం రోజు చూడన్న చిన్న బాధ అనేది పోయిందండి. ఎందుకంటే నాకు రాముల వారు సేవ చేసుకునే అనుగ్రహం ఇచ్చారు కదా, చాలా మనసుకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఆ స్వామివారి ప్రతి సంవత్సరం నాకు ఇలాంటి అనుగ్రహం, ఆ అదృష్టాన్ని, ఆ స్వామి సేవ చేసుకునే అనుగ్రహాన్ని ఇవ్వాలని కోరుకున్నానండి. ఆ సీతమ్మ తల్లి, ఆ రామయ్య ఆశీస్సులు మనందరి మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. మన సుఖశాంతులతో ఆనందంగా సంతోషంగా ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటున్నానండి. ఆ చల్లని స్వామి ఆశీర్వాదం ఉంటే మనకి ఎలా లోటు కొరత అండి. ఇంక ఇప్పుడు ఇదే కాదండి, మాకు రామకి కళ్యాణం అయిపోయినాక, పవళింపు సేవ అనేది అయిపోయినాక ఇంకా లాస్ట్ది అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి మనకి. బాగా చెప్పాకండి, మా ఊర్లో అన్నదాన కార్యక్రమం అనేది చాలా జరుగుతాయని. ఇంకా అన్నదానం కార్యక్రమం కూడా ఉందండి. అది నెక్స్ట్ సండే రోజు, ఆదివారం రోజు అయితే పెడతారు. ఎందుకంటే అందరూ ఉంటారని. ఇదిగోండి, ఇక అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి. సండే రోజు ఎందుకు పెడతారంటే, సండే రోజు అయితే అందరూ ఇంటికాడ ఉంటారు కాబట్టి సండే మా ఊళ్ళో ఏ భోజనాలు అన్నదాన కార్యక్రమం జరిగినా సండే రోజే పెడతారండి. ఏందమ్మా నీ పద్దాక వీడియోలు అన్ని గుళ్ళు పూజలేనా, ఇంక వేరే ఏమి ఉండవా అనుకుంటారు కదండి. వాళ్ళు ఊళ్ళో ఉండి జరిగే కూడా చూపించుకోవాలి కదండి. మాకు కొంచెం సంతోషంగా అనిపించింది కదా, మన స్వామివారు అందరూ చూపించుకోవాలి, మన స్వామివారి పూజలు ఎలాగా జరుగుతాయని చూపించుకోవాలి. మాకు కొంచెం ఆనందంగా సంతోషం అనేది అనిపించింది కదా, అది కుదలాట ఉంటుంది కదా ఆశగా. అందుకని తీస్తున్నాను, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నానండి. ఇక భోజనం అయితే అయిపోయేదండి. ఇక ప్రసాదాలు పెట్టేసేసారు. సేమియా కేసరను పులిహోర పెట్టారండి. ఇక అండి అయితే ఈ కార్యక్రమం అయితే అయిపోయిందండి. భోజనాల కార్యక్రమం ఉంది. అబ్బా మీరేందబ్బా వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. చూసినోడంతా కొంచెం లైక్ కొట్టచ్చు కదా, లైక్ కొడితే కొంచెం మాకు ఈసి ఎక్కువ వెళ్ళిద్ది కదా. మనం పెట్టే వీడియోలు కొంతమంది చూస్తారు కదా, లైక్ చేయండి అబ్బా. నేను ఇంతవరకు అడగలేదు, ఎందుకంటే నా ఫ్యామిలీ నా సొంత వాళ్ళని అడుగుతున్నాను. సరే ఉంటానండి. వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నానండి.